Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన కొత్తగా పెళ్లైన ఒక జంట హనీమూన్ కోసం మేఘాలయ వెళ్ళింది. అనూహ్యమైన పరిస్థితిలో మిస్టీరియస్గా భర్త హత్యకు గురయ్యాడు, భార్య కనిపించకుండా పోయింది. ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగిస్తోంది, తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సంఘటన జరిగి పదిహేను రోజులు కావస్తున్నా భార్య ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. అనేక సందేహాలు, అనేక అనుమానాలు, కానీ ఇప్పటికీ ఎటువంటి క్లూ కూడా పోలీసులకు దొరకలేదు. అసలు ఏం జరిగింది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో రాజా రఘువంశీ కుటుంబం ఉండేది. రాజా రఘువంశీ వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది, డబ్బుకి ఎటువంటి లోటు లేదు. రాజా రఘువంశీకి పెళ్లి సంబంధం చూశారు. పెళ్లి కూతురు పేరు సోనం రఘువంశీ. సోనంకి రాజా నచ్చింది నచ్చాడు, రాజాకి సోనం నచ్చింది. ఇరు కుటుంబాల వారి అంగీకారంతో గత నెల అంటే మే పదకొండవ తారీఖు వీళ్ళిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా జరిగింది. పెళ్లికి ఎంతోమంది అతిథులు, బంధువులు, ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళందరూ కొత్త జంటని శుభాకాంక్షలు తెలియజేశారు, అలాగే మనసారా ఆశీర్వదించారు. పెళ్ళైపోయిన తర్వాత హనీమూన్కి వెళ్ళడం ఇప్పుడు రివాజ్. అలాగే రకరకాల ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. ఈ రాజా రఘువంశీ, సోనం ఇద్దరు కూడా మొదట్లో కశ్మీర్ వెళ్దాం అనుకున్నారు. కానీ కశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి జరగడంతో ఉద్రిక్త వాతావరణం, అక్కడ పరిస్థితులు ఉన్నాయి. దాంతో దాన్ని వాయిదా వేశారు, ఎందుకు వచ్చిన గొడవ అని. ఎక్కడికి వెళ్దామంటే సరే మేఘాలయ అక్కడికి వెళ్దాం, అది కూడా మంచి టూరింగ్ ప్లేసే అని ఇద్దరు డిసైడ్ అయ్యారు. ఫస్ట్ మనం గౌహటి వెళ్దాము, అస్సాము, అక్కడ కామాక్షి టెంపుల్ని దర్శించుకొని అట్నుంచి అటు మేఘాలయ వెళ్దామని ప్లాన్ అదంతా వేసుకున్నారు. గత నెల మే ఇరవైవ తారీఖు రాజా రఘువంశీ, సోనం ఇద్దరు ఇండోర్ నుంచి ఫ్లైట్లో బయలుదేరి గౌహతికి వెళ్ళారు. గౌహతిలో ఆ రోజు కామాక్షి టెంపుల్కి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు తల్లిదండ్రులకి, బంధువులకి, ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేశారు. ఆ రోజు గౌహతి నుంచి మేఘాలయ వెళ్ళారు. చిరపుంజి చిరపుంజి ఒక ప్రకృతి రమణీయమైన ప్రదేశం, మీకు అందరికీ తెలిసిందే. చిరపుంజి అక్కడ అనేక అడుగడుగున అద్భుతమైన జలపాతాలు, కొండలు, లోయలు, గుట్టలతో చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మన దేశంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం, ప్రదేశం ఏదైనా ఉందంటే అదే చిరపుంజి. చిరపుంజికి వెళ్ళారు. అక్కడ ఒక పేయింగ్ గెస్టు లేదా గెస్ట్ హౌస్ లాంటిలో చెక్ ఇన్ అయ్యారు. వీళ్ళు చెక్ ఇన్ అయిన దృశ్యాలు రిసెప్షన్లో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఆ రికార్డులో రాజా రఘువంశీ, సోనము ఇద్దరు చేతిలో చేసుకుని రిసెప్షన్లో ఉండడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. మే ఇరవై ఒకటవ తారీఖు వీళ్ళు సైట్ సీయింగ్ రకరకాల చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు అవి తిరగడానికి బయలుదేరారు. అక్కడ ఒక స్కూటీని అద్దెకు తీసుకున్నారు. కొన్ని ప్లేసుల్లో స్కూటీలను అద్దెకిస్తూ ఉంటారు. ఉదాహరణకి మనం కులు మనాలి వెళ్తే అక్కడ మంచులో నడవడానికి బూట్లు అద్దెకిస్తారు. అలాగే వీళ్ళు స్కూటీని అద్దెకు తీసుకుని అక్కడున్న సైట్ సీయింగ్, రకరకాల ప్రదేశాలు చూడడానికి బయలుదేరారు.
ట్రెక్కింగ్ అది చేశారు. చేసి మళ్ళీ సాయంత్రం కల్లా తిరిగి హోటల్కి చేరుకున్నారు. మే ఇరవై రెండవ తారీఖు చెక్అవుట్ చేసి మళ్ళీ ట్రెక్కింగు సైట్ సీయింగ్ కోసం ఇద్దరూ బయలుదేరారు. అలా మార్గ మధ్యలో ఒక కెఫే దగ్గర ఆగారు. సోనం కెఫేలో కూర్చుంది. రాజా రఘువంశీ ట్రెక్కింగ్ చేయడానికి బయటికి వెళ్ళాడు. దాదాపు అప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలు అవుతుంది. అత్తగారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. సోనం తన అత్తగారితో ఫోన్లో మాట్లాడింది. రాజా రఘువంశీ తల్లి తన కోడల్ని కుశల ప్రశ్నలు వేసింది. ఏంటమ్మా ఎలాగున్నారు, టైంకి తింటున్నారా ఏంటంటే, అంతా బాగానే ఉంది అత్తగారు, రాజా ఇప్పుడే ట్రెక్కింగ్ చేయడానికి బయటికి వెళ్ళాడు, నేను కెఫేలో ఉన్నాను, మరి భోజనాలు అవి ఎలా ఉన్నాయమంటే యావరేజ్గా ఉన్నాయి అత్తయ్య, ఇప్పుడు కాఫీ తాగాం, కాఫీ కూడా ఏం బాగలేదు, దాని గురించి చిన్న గొడవ కూడా జరిగిందని ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు తిప్పుకున్నారు. ఆ తర్వాత ఫోన్ కట్ అయింది. రాజా రఘువంశీ తల్లి మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత కొన్ని గంటల తర్వాత తన కోడలికి ఫోన్ చేసింది. విచిత్రంగా సోనం ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. రాజాకి కాల్ చేస్తే రాజా ఫోన్ కూడా సిగ్నల్ దొరకలేదు, స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే వీళ్ళు ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడన్నా తిరుగుతున్నారని చెప్పేసి అనుకున్నారు, సైలెంట్ అయిపోయారు. ఆ రోజు గడిచిపోయింది. మే ఇరవై మూడో తారీఖు రాజా రఘువంశీ తల్లి మళ్ళీ తన కోడలు సోనంకి ఫోన్ చేసింది. కానీ ఫోన్ అందుబాటులో రావట్లేదు, సిగ్నల్స్ దొరకట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రాజా కాల్ చేసినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరే ఏంటంటే, సరే కొండలు కోయలు లోయలు, అక్కడ టెలిఫోన్ టవర్స్ ఇవన్నీ సిగ్నల్స్ సరిగ్గా ఉండవేమో, వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు ఎందుకు అని చెప్పేసి అని సర్దిపుచ్చుకుని అలాగే ఉండిపోయారు. ఆ రోజు గడిచిపోయింది. మే ఇరవై నాలుగో తారీఖు ఆ రోజు కూడా ఫోన్లో కాంటాక్ట్ చేద్దామని ప్రయత్నించినా కూడా ఫోన్ సిగ్నల్స్ దొరకలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటి, సర్లే కొద్దిగా మనసులో కంగారు ఆందోళన ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతుంటారు, టవర్స్ అవి లేక సిగ్నల్స్ అవి దొరకట్లేదు అని చెప్పి మనసుకు సర్దిపుచ్చుకున్నారు. మే ఇరవై నాలుగో తారీఖు కూడా అయిపోయింది. మే ఇరవై ఐదవ తారీఖు వచ్చింది. ఆ రోజు కూడా ట్రై చేస్తే ఆ రోజు కూడా ఫోన్ దొరకట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, సిగ్నల్స్ దొరకట్లేదు. ఇదేంటి ఇట్లా అవుతుంది, పోనీ మనకి దొరకట్లేదు, వాళ్ళన్నా మనకి ఫోన్ చేయాలి కదా, ల్యాండ్లైన్ ద్వారా అన్న ఫోన్ చేయాలి కదా అని ఇక్కడ మనసులో కంగారు భయం ఎక్కువైపోయి సోనం తమ్ముణ్ణి, రాజా రఘువంశీ తమ్ముణ్ణి ఇద్దరిని పిలిచి, ఒరే మీరు అసలు ఏం జరిగిందో ఏంటో వెళ్ళండి, ఇక్కడ మాకు కంగారుగా భయంగా ఉంది, అక్కడ వాళ్ళేమో ఫోన్ చేయట్లేదు, మనం చేస్తుంటేమో స్విచ్ ఆఫ్ అని వస్తుంది అంటే, అప్పుడు సోనం తమ్ముడు, రాజా రఘువంశీ తమ్ముడు ఇద్దరు ఇండోర్ నుంచి ఫ్లైట్లో బయలుదేరి మేఘాలయ వెళ్ళారు. అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి, కొత్తగా పెళ్ళైన మా అన్న వదిన ఇక్కడికి వచ్చారు, వాళ్ళకు రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు మాకు అందుబాటులో లేకుండా పోయారు అని వాళ్ళ ఫోటోలు పోలీసులకి ఇచ్చి చూపించారు. పోలీసులు ఆ ఫోటోలు అవి చూశారు. చూస్తే అందులో స్కూటీ కూడా ఉంది. స్కూటీ వెనకాల మొబైల్ నంబర్ ఉంది. పోలీసులు ఆ మొబైల్ నంబర్కి కాల్ చేస్తే, అవును వాళ్ళిద్దరికి మేము స్కూటీ అద్దెకిచ్చాము, కానీ రెండు మూడు రోజులతున్న వాళ్ళు తిరిగి మా దగ్గరికి రాలేదు, అలా స్కూటీ కూడా మాకు అప్పగించలేదని చెప్పేసరికి ఇక్కడ సోనం తమ్ముడు, రఘువంశీ తమ్ముడు ఇద్దరు కొద్దిగా షాక్ అయ్యారు. ఇదేంటి మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి? సరే అని పోలీసులు కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. కాకపోతే అక్కడ చెరపుంజిలో పరిస్థితులు అనుకూలంగా లేవు, ఎందుకంటే అక్కడ వర్షాలు అవి పడుతున్నాయి. దాంతో పోలీసులు వెతుకుతున్నారు, కానీ వీళ్ళిద్దరు ఆచూకీ దొరకట్లేదు.
గంటలు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్న కొద్దీ టెన్షన్ పెరుగుతుంది. కానీ వీళ్ళిద్దరు ఆచూకీ దొరకట్లేదు. అలా పోలీసులు వెతుకుతున్నారు. ఇక్కడ ఇండోర్లో ఉన్న సోనం తల్లిదండ్రులు, రాజా రఘువంశీ తల్లిదండ్రులు కూడా కొద్దిగా ఆందోళన చెందుతున్నారు. రెండు మూడు రోజులు గడిచిపోయాయి. ఒక చోట స్కూటీ పార్క్ చేసి ఒక నిర్మానుష ప్రాంతంలో కనిపించింది. కానీ సోనము లేరు, రాజా రఘువంశీ లేదు. ఇదేంటి, వీళ్ళిద్దరూ స్కూటీ అద్దెకు తీసుకున్నారు, స్కూటీ మీద బయలుదేరారు, మరి స్కూటీ దొరికింది, ఇక్కడ సోనం ఏమైపోయింది, రాజా రఘువంశీ ఏమైపోయింది? ఇక్కడ మళ్ళీ టెన్షన్ మొదలైంది. ఈ విషయం ఎప్పటికప్పుడు ఇక్కడ ఇండోర్లో ఉన్న బంధువులకి, కుటుంబ సభ్యులకి అందరికీ తెలుస్తున్నాయి. ఇక్కడ ఇండోర్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ఆశ్రయించి అక్కడ మేఘాలయ పోలీసులు సరిగా ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు, మీరు చెప్పండి అంటే ఇండోర్ పోలీసులు మేఘాలయ పోలీసులకి కాల్ చేసి, ఇక్కడ పిల్లలు కొత్తగా పెళ్ళైంది, వాళ్ళు అక్కడ మీ దగ్గరికి వచ్చారు, వాళ్ళు మిస్సింగ్ అయిపోయారు, ఇన్ని రోజులు గడిచిపోతున్న వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఆచూకీ సమాచారం దొరకట్లేదంటే అప్పుడు మేఘాలయ పోలీసులు కొంచెం సీరియస్గా తీసుకుని వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఒక చోట రెండు బ్యాగులు కనిపించాయి. ఆ రెండు బ్యాగుల్ని సోనం తమ్ముడికి, రాజా రఘువంశీ తమ్ముడికి చూపించి ఇవి మీ వాళ్ళవేనా అడిగితే వాటిని గుర్తుపట్టి అవును ఇవి మా వాళ్ళవే అని చెప్పాడు. మరి బ్యాగులు దొరికాయి, కానీ సోనము లేదు, రాజా రఘువంశీ లేడు. ఇక్కడ వీళ్ళలో టెన్షన్ పెరిగిపోతూ ఉంది. రోజులు గడుస్తున్నాయి. మే ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చింది. మరో చోట ఒక water rain coat rain coat దొరికింది. ఆ రెయిన్ కోట్ మీద రక్తపు మరకలు ఉన్నాయి. పోలీసులు ఆ రెయిన్ కోటుని సోనం తమ్ముడికి, రాజా రఘువంశీ తమ్ముడికి చూపించి ఇది మీ వాళ్ళదేనా అంటే లేదు, ఇది మా వాళ్ళది కాదు, ఎందుకంటే అది డబల్ ఎక్సెల్, సోనం కానీ రఘువంశీ కానీ డబల్ ఎక్సెల్ ఎప్పుడు వేసుకోలేరు, వాళ్ళది ఎల్ లేదా ఎక్సెల్ అని చెప్తే పోలీసులు సరే అక్కడ కొన్ని చోట్ల ఆ రెయిన్ కోట్లని అద్దెకు కూడా ఇస్తూ ఉంటారు, ఎందుకంటే వర్షాలు అవి పడుతుంటాయి కాబట్టి కొనకపోయినా కూడా అక్కడ ఉన్న టెంపరీగా ఈ రెయిన్ కోట్లని వాటిని అద్దెకు తీసుకుని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తుంటారు. ఆ రెయిన్ కోట్ని పోలీసులు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు, ఎందుకంటే దాని మీద రక్తపు మార్కులు ఉన్నాయి. ఇక్కడ రోజులు గడిచిపోతున్నాయి కానీ సోనంకి సంబంధించి రాజా రఘువంశంకి సంబంధించిన ఆచూకీ ఏమాత్రం దొరకట్లేదు. క్షణక్షణం టెన్షన్ పెరిగిపోతుంది. జూన్ రెండవ తారీఖు వచ్చేసింది. జూన్ రెండవ తారీఖు ఈ లోపల జాతీయ భద్రతా దళాలు, స్టేట్ భద్రతా దళాలు, అలాగే సిట్ కూడా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా రంగంలో దిగి మొత్తం అంతా గాలిస్తున్నారు. జూన్ రెండవ తారీఖు ఒక లోయలోకి సిట్ బృందం దిగింది. దిగితే ఆ లోయలో ఒక డెడ్ బాడీ దొరికింది. ఆ డెడ్ బాడీ కొద్దిగా పూర్తిగా కుళ్ళిపోయింది, మొహం గుర్తుపట్టని విధంగా ఉంది. డెడ్ బాడీ పక్కనే ఒక మొబైల్ స్క్రీన్ పగిలిపోయింది. అలాగే పక్కనే కొద్ది దూరంలో ఒక కత్తి కనిపించింది. అలాగే ఒక వాచి, ఒక మెడికల్ స్ట్రిప్పు పోలీసులకి దొరికాయి. పోలీసులు ఆ డెడ్ బాడీని పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాజా రఘువంశీ తమ్ముడికి చూపించి గుర్తుపట్టను అంటే పైన ఆ దుస్తులు వాటిని గుర్తుపట్టి, పైగా కుడి చేతి మీద రాజా అని పచ్చబొట్టుంది, దాన్ని చూసి గుర్తుపట్టి అది తన అన్నదేనని గుండెలు పగిలేలా రోదించాడు.
పోలీసులు ఆ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఇప్పుడు రాజా రఘువంశీ డెడ్ బాడీ దొరికింది. మరి యాక్సిడెంటల్గా చనిపోయాడా లేకపోతే ఇంకేమైనా అఘాయిత్యం జరిగిందా అన్నది పోలీసులకి అప్పటిదాకా తెలియదు. ఇప్పుడు రాజా రఘువంశీ చనిపోయాడన్న సంగతి తల్లిదండ్రులకి ఎలా చెప్పాలి? వాళ్ళు గుండె ఆగిపోతుంది. బంధువులకి కొంతమందికి తెలిసింది, వాళ్ళు దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. ఇక్కడ కొత్తగా పెళ్ళి పది రోజులు కూడా కాలేదు. ఈ లోపులే కొత్త పెళ్లి కొడుకు తమ కూతురు తమ కొడుకు చనిపోయాడన్న సంగతి తెలుసుకుంటే కన్న తల్లిదండ్రుల గుండె పగిలిపోతుందని ఆ విషయాన్ని అప్పటికి చెప్పకుండా దాచారు. ఇక్కడ విచిత్రంగా సోనం కనపడకుండా పోయింది. రాజా రఘువంశీ డెడ్ బాడీ దొరికింది, కానీ సోనం ఎక్కడికి వెళ్ళింది ఏంటనేది అప్పటిదాకా సోనం ఆచూకీ లేదు. మరి సోనం ఏమైపోయినట్టు? అసలు రాజా రఘువంశీ ఎలా చనిపోయాడు? ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఇంకా దిగ్భ్రాంతికరంగా ఉంది. రాజా రఘువంశీది యాక్సిడెంటల్ డెత్ కాదు, హత్య అని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. మరి రాజా రఘువంశీని ఎలా హత్య చేశారు, ఎవరు హత్య చేశారు అంటే ఆ కత్తి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయంగా చెట్లు నరికే కత్తిని అని పోలీసులు గుర్తించారు. కాకపోతే ఆ కత్తి కొత్తగా కొనుగోలు కొత్తగా కొన్నట్టుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఎవరు హత్య చేస్తుంటారు? మరి సోనం ఏమైపోయినట్టు? ఇక్కడ అడుగడుగున టెన్షన్ పెరిగిపోతుంది. పోలీసులేమో పెద్ద ఎత్తున గాలింపు చర్యలు అవి చేపడుతున్నారు, కానీ పరిస్థితులు అనుకూలంగా లేవు. విపరీతమైన వర్షాలు, సిరపుంజీలు అంటే సంవత్సరం పొడుగున వర్షాలు అవి పడుతుంటాయి. దాంతో ఈ వెతుకులాటకి అడుగడుగున ఆటంకాలు అవి కలుగుతున్నాయి. అయినా సరే పోలీసులు తమ ప్రయత్నాలు అవి కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ లోపల డెడ్ బాడీ పోస్ట్మార్టం అంతా అయిపోయిన తర్వాత ఇండోర్కి డెడ్ బాడీని పంపించేశారు. అప్పుడు ఇక అంత్యక్రియలు చేయాలి. దాంతో చేసేదేమి లేక, గత్యంతరం లేక, చెప్పలేక చెప్పలేక రాజా రఘువంశీ తల్లిదండ్రులకి చనిపోయాడన్న విషయం చెప్పిన వెంటనే కన్న తల్లి గుండె లవిసేలా, గుండె పగిలేలా రోధించింది. తల్లి రోధిస్తున్న ఆ దృశ్యాలు చుట్టుపక్కల బంధువులు వీళ్ళందరి కంట తడి పెట్టించాయి. ఆ తర్వాత రాజా రఘువంశీ అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. ఇక్కడ సోనం ఆచూకీ ఇంకా దొరకట్లేదు. సోనం ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళింది అన్నది ఇప్పటిదాకా ఒక మిస్టరీగా మిగిలిపోయింది. పైగా రాజా రఘువంశీ డెడ్ బాడీ దొరికింది, ఒక పక్క ఫోన్ స్క్రీన్ దొరికింది, అలాగే ఒక మెడికల్ స్ట్రిప్ దొరికింది. కానీ రాజా రఘువంశీ చేతి వేళ్లకు ఉన్న ఉంగరాలు, అలాగే మెళ్ళలో ఉన్న బంగారు చైన్స్ దొరకలేదు. వాటి విలువ దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు ఉంటుంది. అలాగే ఇక్కడ సోనం కూడా కొత్త పెళ్లి కూతురు కాబట్టి చేతికి బంగారు గాజులు, మెళ్ళో రెండు మూడు గొలుసులన్నా వేసుకుని ఉంటుంది. వాటి విలువ కూడా పది లక్షల రూపాయల పైనే ఉంటుంది. మరి ఎవరైనా దొంగ దొంగలు ఎవరైనా ఈ అఘాయిత్యానికి ఒడిగట్టారా? ఎందుకంటే బంగారం మిస్ అయింది కాబట్టి పోలీసులు ఆ కోణంలో విచారిస్తున్నారు. మరి ఒకవేళ దొంగలు పనిచేస్తుంటే మరి సోనంని ఏం చేసినట్టు?
సోనం ఎక్కడికి వెళ్ళిపోయింది అన్నది ఇప్పుడు ఒక మిస్టరీగా మిగిలిపోయింది. దాదాపు పదిహేను రోజులు కావస్తుంది. మే ఇరవై రెండవ తారీఖు నుంచి సోనం కనిపించకుండా పోయింది. ఈరోజు జూన్ ఆరవ తారీఖు, దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను రోజులు. ఇప్పటికీ కూడా సోనం ఏమైంది అన్నది పోలీసులకి ఒక మిస్టరీగా మారిపోయింది. ఇంకా ఇప్పటిదాకా ఆచూకీ దొరకలేదు. అసలు సోనం బతికే ఉందా లేకపోతే చనిపోయిందా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ చనిపోతే డెడ్ బాడీ దొరకాలి, కానీ ఆ డెడ్ బాడీ ఆచూకీ కూడా ఇంతవరకు దొరకలేదు. సోనం తన అత్తగారితో కెఫేలో చిన్న గొడవ జరిగిందని చెప్పింది. మరి ఈ హత్యకు ఆ గొడవ ఏమైనా కారణమా అన్న కోణంలో కూడా పోలీసులు విచారించారు. కానీ ఇది ఒక్కరి పని కాదు, ఒక్కరికంటే ఎక్కువ ఇద్దరు లేదా నలుగురు ఐదుగురు కలిసి ఈ పని చేసి ఉండొచ్చు. ఎందుకంటే రాజా రఘువంశీని హత్య చేశారు, సోనంని కూడా ఏం చేసుంటారన్నది ఇప్పుడు ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. మరి వీటన్నిటికీ సమాధానాలు దొరకాలంటే సోనం దొరకాలి. సోనం దొరికితేనే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. కానీ సోనం ఆచూకీ ఇప్పటిదాకా పోలీసులు కనుక్కోలేకపోతున్నారు. అడుగడుగున ఆటంకాలు ఎదురవుతున్నాయి. పైగా వీళ్ళు ఎక్కడైతే స్టే చేశారో ఆ ప్లేసు అసాంఘిక కార్యకలాపాలకి పెట్టింది పేరు. అక్కడ ఇటువంటి క్రైమ్స్ ఇంతకుముందు కూడా జరిగాయి. కొన్ని సంవత్సరాల క్రితం హంగేరీ దేశస్థుడు కూడా ఆ విధంగానే మాయమైపోయాడు. కొన్ని రోజుల తర్వాత డెడ్ బాడీగా దొరికాడు. అతనికి సంబంధించిన పర్సు, మొబైలు, ల్యాప్టాప్ ఇవన్నీ కూడా మాయమైపోయాయి. అతని మరణం కూడా ఒక మిస్టరీగా మిగిలిపోయింది. ఇప్పటిదాకా అతను ఎలా చనిపోయాడన్న సంగతి కూడా పోలీసులు తెలుసుకోలేకపోయారు. ఇక్కడ రాజా రఘువంశీ హత్య కూడా ఒక మిస్టరీగా మారిపోయింది. ఎందుకు హత్య చేశారు, ఎవరు హత్య చేశారనేది ఇప్పటికీ తెలియదు. పైగా సోనం మిస్సింగ్ కూడా కనపడకుండా పోయింది. సోషల్ మీడియాలో కొన్ని రకరకాల కథనాలు అవి వస్తున్నాయి. ఇందులో సోనం పాత్ర కూడా ఉందని కొంతమంది సోషల్ మీడియాలో వ్యక్తపరుస్తున్నారు. కానీ నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే సోనం కూడా ఇండోర్ ప్రాంతానికి చెందిందే, రాజా రఘువంశీ కూడా ఇండోర్ ప్రాంతానికి చెందిందే. వీళ్ళిద్దరు కూడా ఒకే వర్గానికి చెందినవారు. రాజా రఘువంశీ, సోనం రఘువంశీ ఇద్దరు ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు. పెద్దల అంగీకారంతో వీళ్ళ పెళ్లి జరిగింది. ఇందులో వేరే లవ్ అఫేరు అట్లాంటిది ఏమీ లేదు. మిగతా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అటువంటి దాంట్లో ఏమీ నిజం మాత్రం లేదు. సోనంని కిడ్నాప్ చేసి ఎక్కడికైనా తీసుకువెళ్ళి ఉంటారా? సోనం మీద ఏమైనా అఘాయిత్యం చేస్తుంటారా? సోనంని కూడా హత్య చేసి ఎక్కడైనా పడేశారా? ఇవన్నీ అనుమానాలు, సందేహాలే. వీటికన్నిటికీ సమాధానం కాలమే చెప్తుంది. సోనం బతికుండాలని మనందరము కోరుకుందాం. ఈ కేసుకు సంబంధించి సోనం దొరికినా, ఏ పరిస్థితుల్లో దొరికినా, అలాగే రాజా రఘువంశీ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్న వివరాలు తెలిస్తే ఆ అప్డేట్స్ మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. అలాగే మీరు ఈ కేసుకు సంబంధించి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.